Hi friends, welcome to Vijji Arts and vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మేమందరం కూడా బాగున్నాం. మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. ఓకే, మరి మన వీడియో ఏంటంటే తమ్నేల్ చూసారు కదా, సర్ప్రైజ్ అనమాట. నాకు సర్ప్రైజ్ అది 8 ఏళ్ల నా కల ఈ రోజుకి నెరవేరిందనమాట. యాక్చువల్లీ చాలా రోజుల క్రితమే నెరవేరింది, కాకపోతే నేను మీకు చూపించడానికి లేట్ అయిందనమాట కొంచెం. సో ఆలస్యం చేయకుండా అది ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు చూపించేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get start. అదేంటో కాదు ఫ్రెండ్స్, ఇక్కడే నా పక్కనే ఉంది చూడండి. టట్టడాయ్. ఇది ఏంటి అనుకుంటున్నారా? నేనే చూపిస్తా, చూసేయండి. మా హస్బెండ్ నాకు టైం వేస్ట్ చేయడానికి చూసారా, ఛార్జింగ్ పెట్టి ఇక్కడే పెట్టారు. దీన్ని పక్కకు పెట్టారు. అదేంటో కాదు ఫ్రెండ్స్, machine చూడండి. వావ్, చూసారా? జూకీ మిషన్స్ అంటారు కదా. యాక్చువల్లీ ఇవేంటంటే కంపెనీసు అలాంటి ఇండస్ట్రీలకి వాళ్ళకి వాడుతూ ఉంటారు. ఇంకా బయట టైలర్స్ ఉంటారు కదా, జెంట్స్ టైలర్స్, వాళ్ళు కూడా ఎక్కువ ఇది వాడుతూ ఉంటారు. నాకు ఇది చాలా ఇష్టం అనమాట. యాక్చువల్లీ నేను టైలర్ని, నాకు machine ఉంది ఆల్రెడీ, కాకపోతే అది చిన్నది. అది కాకుండా ఇలాంటిది కొనుక్కోవాలని నా పెళ్ళి కాకముందు నుంచి ఇష్టం అనమాట. అందుకే 8 years నా కళ అనేసి చెప్పాను నేను. సో 8 ఏళ్ళు నా కళ మా హస్బెండ్ తీర్చారు ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, మీకు ఇంకా దగ్గరగా చూపిస్తా చూడండి. చూసారా, సింగర్ అనమాట కంపెనీ వచ్చేసి సింగర్. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. వీటి ఫ్యూచర్స్ ఇవన్నీ కూడా నేను మీకు క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఇది వచ్చేసి కాలుదనమాట ఫుడ్. ఇది ప్రెస్సింగ్, ఇట్లా ఇట్లా ప్రెస్, జస్ట్ అట్లా ప్రెస్ చేస్తే వెళ్ళిపోద్ది. ఇది వచ్చేసి పైకి, పాదం పైకి లేపేసేది చూసారా. ఇది ఇక్కడ ఇక్కడ పైకి లేస్తుంది, ఇక్కడ టచ్ చేస్తే గమనించండి. అదిగోండి చూసారా ఫ్రెండ్స్. ఇంకా అదే కాదు, ఇది పైకి లేవాలని ఈ పక్క నుంచి కూడా మనకి ఇట్లా సైడ్ ఉంటుంది, సైడ్ దాన్ని కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఎక్కువ శాతం ఇదే యూజ్ చేస్తాం. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ అయితే స్విచ్ ఆన్ చేస్తా. స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా చాలా బెనిఫిట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఏంటంటే ఇక్కడ బాబిన్ కేసు, మనం బాబిన్ ఇక్కడ పెట్టి థ్రెడ్స్ వచ్చేసి ఇక్కడ పెట్టుకోవాలి. ఇటు సైడ్ ఉంది కదా, ఇది వచ్చి ఇలా దీనికి అటాచ్ చేసేసుకుని ఇక్కడికి వస్తుంది, ఇక్కడ మెయిన్ దారం. ఇంకా నెక్స్ట్ బాబిన్ వచ్చి ఇదనమాట. ఇక్కడ ఇంకొక దారం పెట్టుకోవాలి మనం. ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, దీంట్లోంచి రప్పించి ఇక్కడికి రప్పించి ఇక్కడ నుంచి ఇక్కడ బాబిన్ పెట్టి దానికి చుట్టి ఇట్లా పెట్టాలి. అది ఫుల్ అయిన తర్వాత ఆటోమేటిక్గా అది వెనక్కి వచ్చేస్తుంది ఇలా. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఇది ఉంది కదా, ఇది రఫ్ తీసుకునేది. మనం స్టార్ట్ చేసినా ఎండ్ చేసినా లాస్ట్లో రఫ్ తీస్తాం కదా, దానికి ఇది రఫ్ తీస్తుంది. ఇంకా ఇది ఉంది చూడండి, ఇది వచ్చేసి నంబర్ సిస్టమ్ ఉంది. 2 ఉంది, 3 ఉంది, 2.5, 3.5, 5, 5 వరకు ఉంది. కుట్టు దూరం చిన్నగా పెట్టుకుంటాం కదా, పెద్ద చిన్నది. నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్ చూడండి. ఇదేంటంటే మనకి యాక్చువల్లీ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ ఇంకొక బటన్ ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి స్విచ్. దీన్ని వేసా చూసారా. వేసిన తర్వాత ఇంకొకటి నాకు అన్నిటికంటే ఎక్కువ నచ్చింది ఏంటంటే ఇది. మనకి చీకటిగా అనిపించిన లైట్ సరిగ్గా కనిపించకపోయినా ఇక్కడ లైట్ సిస్టమ్ పెట్టాడు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఇచ్చాడు అసలు, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట, తక్కువ లో హై అట్లా చూసారా, ఫస్ట్ సెకండ్ థర్డ్ క్లోజ్ అలా. అదొక ప్లస్ పాయింట్ ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది చెప్పా కదా, ఇక్కడ మనకు వచ్చేసి ఇది వచ్చి స్పీడ్ కంట్రోల్ వచ్చి ఎంత కావాలంటే అంత ఉంటుంది, అంటే 400 వరకు ఉంటుంది అనమాట. అంత పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు మనకి, 200 పెట్టుకున్నా సరిపోతుంది. చూసారా, నేను 200 అయితే పెడతాను ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత స్టార్ట్ చేస్తాను. మనం మధ్యలో స్టార్ట్ చేసిన తర్వాత వర్క్ కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకేదన్నా పని ఉన్నప్పుడు పక్క వెళ్ళాలనుకుంటే మాత్రం ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ స్విచ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే కరెంట్ పాస్ అవుతూనే ఉంటుందన్నమాట. అంతేకాకుండా machine కూడా పాడవదు, ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇదే ఫ్రెండ్స్, చూసారు కదా నా 8 ఏళ్ల కల మొత్తానికి మా హస్బెండ్ సర్ప్రైజ్గా అనుకోకుండా సడన్గా తీసుకెళ్ళి కొనిచ్చేసారనమాట. ఇప్పుడు ఒక ఏమంటారు గోల్డ్ రింగ్ ఒకటి, ఇది ఒకటి, రెండు పక్కన పక్కన పెట్టి నీకు ఏది కావాలని అడిగితే నేను దీన్నే అడుగుతాను నిజంగా, అంత ఇష్టం నాకు ఇదైతే, చాలా అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకని నాకైతే కొనిచ్చేసారు. నేనైతే ఫుల్ హ్యాపీ అబ్బా, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సో అంతే ఫ్రెండ్స్, నేనైతే ఫుల్ హ్యాపీ. మా హస్బెండ్కి చాలా thanks చెప్పా కొనిచ్చినందుకు. సో అది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో అయితే చూసారు కదా, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నా machine గురించి కూడా మీరు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఇలాంటిది మీకు కూడా ఉన్నదా, ఉంటే కనుక సేమా లేదా, ఇంకేమన్నా నేను చెప్పిన వాటిలో కాకుండా ఇంకేమన్నా చెప్పాల్సినవి ఉన్నాయా లేదనేది కూడా మీరు చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. అంతేకాకుండా ఇంకొకటి ఫ్రెండ్స్ ఏంటంటే, నేను టైలర్ అని చెప్పాను కదా, టైలరింగ్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నా దగ్గర చాలా అయితే ఉన్నాయి, అవి ఒక్కొక్కటి కూడా నేను అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ మీకు టైలరింగ్కి సంబంధించి ఏదన్నా ఐడియా ఉన్నా లేదన్నా ఐడియా తెలుసుకోవాలన్నా కూడా నాకు కమెంట్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇంకా టైలరింగ్లో ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే పెట్టాను రీసెంట్గా, పాత వీడియోస్ కాకుండా మొన్న మొన్ననే ఈ machine మీదే స్టిచ్ చేసిన టబ్ చైర్స్, పిల్లో కవర్స్ ఎట్లా స్టిచ్ చేయాలి, ఎలాస్టిక్ తోటి అనేసి కూడా చూపించాను. అవన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇంకేమన్నా మీకు ఇంట్రెస్ట్ ఉన్నవి, అక్క ఈ వీడియో కావాలి మాకు, ఆ వీడియో కావాలి, ఈ స్టిచ్చింగ్ ఎట్లా చేయాలి చూపించు అనేసి మీరు ఏమన్నా చెప్పినా కూడా నేను ఖచ్చితంగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మ్యాక్సిమం నాకు జెంట్స్వి కాకుండా లేడీస్కి సంబంధించి అన్నీ, అంటే బ్లౌజెస్, ఇంకా ఫ్రాక్స్ అని, అంబ్రెల్లా కటింగ్ అని, మొత్తం A to Z cutting stitching అన్నీ కూడా నాకు తెలుసు ఫ్రెండ్స్, ఐడియా అయితే ఉన్నది. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ వీడియో కావాలక్క, గాగ్రా కావాలి, లెహంగా కావాలి స్టిచ్చింగ్ కోసం అని చెప్తే కనుక నేను ఖచ్చితంగా ఆ వీడియోస్ అన్నీ కూడా నేను చేసి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ చేసి వీడియో తీసి. సో అంతే ఫ్రెండ్స్, నా కల అయితే నెరవేరిందబ్బా. నేనైతే ఫుల్ హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీ. ఇది మీకు ఇంకా నేను స్టిచ్చింగ్ చేసేది చూపించలేదు, ఎందుకంటే నాకు యాక్చువల్లీ నేను ట్రైపాడ్ పెట్టుకోలేదు చూపించడానికి, సెల్ఫీ స్టిక్తో చూపిస్తున్నాను అనమాట. దానివల్ల నేను మీకు స్టిచ్చింగ్ అయితే చూపించలేకపోతున్నాను. ఎంత ఫాస్ట్ అంటే అంత ఫాస్ట్ వెళ్తుంది ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చింది. అండ్ కాస్ట్ ఒకటి మీకు చెప్పలేదు కదా, కాస్ట్ వచ్చేసి యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చి 38,000. ఆన్లైన్లో చూసుకున్నా కూడా మీకు కనిపిస్తుంది 38,000 అయితే. కాకపోతే అంత పెట్టి మేము కొనలేదులేండి, 35 అలా అలా అంతనే ఉన్నది. మేము కడపలోనే తీసుకున్నాం, కడపలోని వైవి షెడ్ దగ్గర యువతలు తీసుకున్నాం. అక్కడ 25,000 ఫ్రెండ్స్ కరెక్ట్గా. ఇది ఫిట్టింగ్ ఛార్జెస్తో సహా ఇంటికి వచ్చి వాళ్ళే ఫిట్ చేసి అంతా రెడీ చేసి ఇచ్చేసారు పాపం. మొత్తం అంతా 25,000 అయితే అయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హ్యాపీ అబ్బా. అంతే ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. ఎందుకంటే నా ఫ్రెండ్స్ మీరే కాబట్టి, వైటీ ఫ్యామిలీ కాబట్టి మనది. నేను మీకు నా హ్యాపీనెస్ ఏదైనా కూడా నేను మీతోనే షేర్ చేసుకుంటా ఫస్ట్ అయితే. సో అంతే ఫ్రెండ్స్, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. మా హస్బెండ్ కూడా చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్, వీడియోస్ అన్నీ తీసుకొచ్చి కూడా అవన్నీ కూడా చూసి వదిలేస్తున్నారు, లైక్ చేయకుండా కొన్ని కొన్ని లైక్ చేస్తున్నారు. లైక్ చేయడం వల్ల మీరు మాకు ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. సో అది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాబాయ్ మరి. Thanks for watching, keep smiling.